వృశ్చిక రాశి వారికి 2024 మార్చిలో వృత్తి, ఉద్యోగా పరంగా శుభవార్తలు. ఈ నెలంతా మిశ్రమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. అర్ధాష్టమ శని ప్రాబల్యం పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. బంధుమిత్రుల వల్ల అనేక ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. తృతీయ స్థానం బలంగా ఉన్నందువల్ల ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలను సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. గృహ, వాహన సౌకర్యాలకు సంబంధించిన ప్రయత్నాలు సానుకూలపడతాయి. నాలుగవ స్థానంలో కుజ బుధుల సంచారం వల్ల ఆర్థిక ప్రయత్నాల్లో విజయం సాధించడం, ఆర్థికంగా, వృత్తి, ఉద్యోగాల పరంగా శుభవార్తలు వినడం, స్థిరత్వం లభించడం వంటివి జరుగుతాయి. అర్ధాష్టమ శని కారణంగా వృత్తి, ఉద్యోగాల్లో చికాకులు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా పని భారం పెరుగుతుంది. వృత్తి జీవితం నిలకడగా ముందుకు సాగకపోవచ్చు. ఒడిదుడుకులంటాయి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. నిరుద్యోగులకు ఇది బాగా కలిసి వచ్చే కాలం. స్నేహితులు మోసం చేసే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు రొటీనుగా సాగిపోతాయి. పిల్లలకు శ్రమ పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.